హాయ్ అండి, ఎలా ఉన్నారండి? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ ఆలుతో paratha చేయబోతున్నాను. చాలా బాగుంటుంది, సింపుల్గా ఈజీగా అయిపోతుంది. ఎలాంటి కర్రీ లేకుండా కూడా అలాగే తినేయచ్చు ఆలు paratha. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇక సోది పెట్టకుండా వెంటనే కిచెన్లోకి వెళ్ళి ఆలు paratha ఏ విధంగా చేయాలో చూసేద్దాం. వచ్చేసేయండి.
Aloo paratha ప్రిపేర్ చేయడం కోసము ఆలుగడ్డలు అయితే తీసుకోవాలి. ఇలా వాటర్లో క్లీన్ చేసుకున్న తర్వాత మరికొద్ది వాటర్ పోసుకొని ఇలా మధ్యలోకి ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలి. పైన ఇలా కట్ చేసుకొని ఆలుగడ్డలను ఉడికించుకుంటే ఉడికిన తర్వాత దీనిపైన ఉన్న పీల్ చాలా ఈజీగా వస్తుంది. అన్నీ ఈ విధంగానే కట్ చేసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇవి ఉడికేలోపు గోధుమ పిండి అయితే రెడీ చేసి పెట్టుకుందాము చపాతీ కోసము. దీనికోసము మనకు కావలసినంత గోధుమ పిండి తీసుకొని కొద్దిగా సాల్ట్, కొద్దిగా ఆయిల్ వేసుకొని, అదేవిధంగా హాఫ్ టేబుల్ స్పూన్ చక్కెర కూడా వేసుకొని ఇది మొత్తం చపాతీ ముద్దలాగా అయితే తడుపుకోవాలండి. కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ చపాతీ ముద్దలా ప్రిపేర్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కకు పెట్టేయాలి. ఈలోపు ఆలుగడ్డలు అయితే ఉడికాయి, చూసారు కదా. ఇప్పుడు దీనిపైన ఉన్న పీల్ మొత్తం తీసేయాలి వేరొక గిన్నెలోకి తీసుకొని. చూసారు కదా ఎంత ఈజీగా వచ్చేస్తుంది. ఇలా కట్ చేసుకోవడం వల్ల పీల్ అనేది చాలా ఈజీగా వస్తుంది. మనం పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు. అన్నీ ఈ విధంగానే పీల్ చేసిన తర్వాత ఇప్పుడు దీన్ని మెత్తగా మెదుపుకోవాలి ఆలుగడ్డలు మొత్తము. ఇలా మెత్తగా మెదిపిన తర్వాత పోపు కోసము స్టవ్ మీద గిన్నె పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని సన్నగా తరిగిన ఉల్లిపాయలు, అదేవిధంగా సన్నగా తరిగిన పచ్చిమిర్చి, సన్నగా తరిగిన అల్లము, అదేవిధంగా సన్నగా తరిగిన వెల్లుల్లి, వీటన్నిటిని వేసుకొని ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. స్టవ్ అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. సాల్ట్ వేయడం వల్ల ఉల్లిపాయలు అనేవి త్వరగా మగ్గిపోతాయి. దీనిపైన మూత పెట్టి ఈ ఉల్లిపాయలు మెత్తబడేదాకా మూత పెడుతూ తీస్తూ మెత్తగా మగ్గించుకోవాలి.
ఉల్లిపాయలు అయితే మగ్గిపోయాయి అన్నీ. ఇప్పుడు ఇందులో వన్ టేబుల్ స్పూన్ ధనియా powder, one tablespoon red chilli powder, half tablespoon పసుపు, వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా ఇవన్నీ ఒకసారి కలుపుకోవాలండి. ఒక రెండు సెకండ్ల దాకా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ముందుగా మెదిపి పెట్టుకున్న ఆలు మిశ్రమాన్ని అయితే ఇందులో వేసుకొని ఇది మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. పోపు మొత్తం ఆలుకి బాగా పట్టాలి. ఇది మొత్తం ఇలా కలుపుకున్న తర్వాత దీనిపైన కొత్తిమీర కూడా వేసుకొని కలుపుకోవాలి మరొకసారి. కలిపిన తర్వాత దీనిపైన మూత పెట్టి పక్కకు పెట్టేసేయాలి. ఇప్పుడు చపాతీ పిండి తీసుకొని చిన్న చిన్న ఉండలుగా ప్రిపేర్ చేసుకోవాలి చపాతీ కోసము. ఇప్పుడు ఒక్కొక్క ముద్ద తీసుకొని కొద్దిగా పొడి పిండి వేసుకొని చపాతీలాగా అయితే చేసుకోవాలండి. ఇలా చపాతీలాగా చేసిన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఆలు కర్రీని కొద్ది కొద్దిగా తీసుకొని ఇలా చపాతీకి అయితే అప్లై చేయాలి. ఇలా అప్లై చేసిన తర్వాత ఇలా ఫోల్డ్ చేయాలి. నాలుగు వైపులా ఇలా ఫోల్డ్ చేసేయాలి. ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత బాగా ప్రెస్ చేసుకోవాలి. ప్రెస్ చేసుకొని చపాతీలాగా అయితే ఒత్తుకోవాలి. షేప్ ఎలా వచ్చినా కూడా రౌండ్గా రావాలని ఏం లేదండి, ఎలా వస్తే అలా చేసుకోవచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే చేసుకోవాలి. ఈ విధంగా చేసిన తర్వాత స్టవ్ మీద పెన్నం పెట్టుకొని మీకు ఇష్టం ఉంటే నెయ్యి వేసుకోవచ్చు, లేదంటే ఆయిల్తో కాల్చుకోవచ్చు అండి. నేనైతే ఆయిల్ వేసాను. ఆయిల్ కాగిన తర్వాత ఈ చపాతీని వేసుకొని రెండు వైపులా కాల్చుకోవాలి.
ఒకవైపు కాలిన తర్వాత మరోవైపు తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చేదాకా కాల్చుకోవాలి ఆలు పరాటాని. ఇలా కాలిన తర్వాత దీన్ని అయితే వేరొక ప్లేట్లోకి తీసుకోవాలి. అన్నీ ఈ విధంగానైతే ప్రిపేర్ చేసుకోవాలి. చూసారు కదా, ఆలు paratha అయితే రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటాయి, టేస్ట్ అదిరిపోతుంది. బ్రేక్ఫాస్ట్లో తీసుకోవచ్చు, లేదంటే ఈవినింగ్ స్నాక్స్గా కూడా తీసుకోవచ్చు, అంత బాగుంటాయి.
చూసారు కదా ఫ్రెండ్స్, aloo paratha అయితే రెడీ అయిపోయింది. చాలా ఈజీగా సింపుల్గా చాలా త్వరగా అయిపోతుంది aloo paratha. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎలా వచ్చిందో నేను తినేసి మీకు చెప్పేస్తాను, ఓకేనా ఫ్రెండ్స్? ఈ aloo paratha ఎలాంటి కర్రీ లేకుండా కూడా ఇలాగే తినొచ్చు. ఎందుకంటే ఆల్రెడీ ఇందులో ఆలు ఆలు కర్రీ ఉంది కాబట్టి ఇలాగే తినేయచ్చు. టేస్ట్ చాలా బాగుంటుంది. లేదంటే ఇలా పెరుగుతో తింటే కూడా చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. నాకు పెరుగుతో తినడం అంటే చాలా ఇష్టం. టేస్ట్ చాలా బాగుంటుంది. వావ్, నిజంగా సూపర్, చాలా బాగుందండి. నిజంగా టేస్ట్ సూపర్గా ఉంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అదేవిధంగా నా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకెందుకు ఆలస్యం, మరి నా వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thank you for watching.